శివకామేశ్వర్ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివకామేశ్వర్ గారు వెస్ట్ వెంకటాపురం నుంచి రమాదేవి గారు అడిగారు. పాత గాజులు ఇవి చాలా చాలా పోగైపోయి ఉంటాయండి. అవి కొందరు వేరే వాడికి ఇవ్వచ్చు అంటారు, కొందరేమో ఇవ్వకూడదు సౌభాగ్యము అంటారు. ఆ గాజులన్నీ ఏం చేయాలండి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. చాలా మంచి క్వశ్చన్ అడిగారు, సౌభాగ్యం పంచకూడదా అని. మరి పసుపు కుంకుమలు ఎందుకు పంచుతున్నాం?
బ్రహ్మాండ.
గాజులు సహజంగానే ఇస్తాము. ఇప్పుడు చాలా గాజులు ఉంటాయి, అవి పాడు చేయకుండా చక్కగా వేసుకోవడానికి ఎవరికైనా ఇవ్వచ్చండి. వేసుకునే వాళ్ళు ఉంటే మీ అదృష్టం. పాత గాజులు పుచ్చుకునేవారు ఎవరు ముందు?
అవునవును,
మరీ పాతగా జిడ్డైపోయినవి కాకుండా చాలా గాజులు
ఇవాళ రేపు అంత అంత జిడ్డు చేసే ఉండట్లేదులేండి.
ఎవరు గాజు గాజులు ఎవరు వేసుకుంటున్నారు ముందు?
<laughs>
మంచిగా ఉన్నవి తప్పకుండా ఎవరైనా వేసుకుంటే తప్పకుండా ఇవ్వచ్చండి, ఎటువంటి తప్పు లేదు అందులో. పాడేసి అసలు గాజు మామూలుగా చిట్లితేనే ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. దాన్ని కూడా శ్రద్ధగా తీసుకుని కళ్ళకు అద్దుకుని ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి.
వెయ్యాలి.
సౌభాగ్యం అని ఇప్పుడేగా అనుకున్నాం,
కానీ కొందరు గుళ్ళల్లోకి తీసుకెళ్ళి పెడితే పూజారులు గొడవ గొడవ పెడుతున్నారండి.
పెట్టకూడదు కదండి. మీరు అలా ఇప్పుడు ఉంటాయి భూచరాలు ఉంటాయి, పాకుతూ ఉంటాయి, అవన్నీ గుచ్చుకుంటాయి కదండి వాటికి.
అవును, మరి నీళ్ళల్లో పడేస్తే ఎట్లండి?
గుళ్ళల్లో ఎందుకు
నీళ్ళల్లో కూడా చేపలు అవి ఇబ్బందే కదండి.
నీళ్ళల్లో పడేస్తే చేపలు, చెత్తలో పడేస్తే పాపం చెత్త వాళ్ళకి గీరుకోవండి.
మరి ఏమిటండి, ఏం చేయాలంటారు?
ఈ గాజులు ఎవరికైనా వేసుకునే వాళ్ళు ఉంటే ఇవ్వండి. ఇక కొన్ని కొన్ని మరీ మనం భూమిలో కప్పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడైనా భూమిలో ఏదైనా మొక్కలు వేసుకునే ప్రదేశంలోనో ఎక్కడో అన్నీ ఒకసారి పెట్టం కదండి, ఏవో కొద్ది కొద్దిగా కదా భూమిలో కలిసిపోతాయి.
పెట్టం కదా కొంచెం కొంచెం.
అదొక ప్రయత్నం. పాత గాజులు ఇవ్వచ్చండి, వేసుకోవచ్చు, చాలా ఎటువంటి తప్పు లేదు.
తప్పు కాదు.
పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. చక్కగా మీ నుంచి ఎవరైనా ముందు తీసుకునే వాళ్ళు ఉంటే మహా అదృష్టం కింద భావించి తప్పకుండా ఇవ్వండి.
ఇంకొక ప్రశ్న అండి, కర్నూలు జిల్లా నుంచి, పేరు చెప్పొద్దన్నారు.
చెప్పండి.
ఒక స్త్రీ గత సంవత్సరంలో భర్తను కోల్పోయింది, సంవత్సరం దాటిపోయింది. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నేను చాలా పూజలు ఎక్కువగా చేసేవాళ్ళంట ఆమె. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను అంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఒప్పుకోవట్లేదంట, ఇంట్లో అయిన వాళ్ళు ఒప్పుకోవట్లేదంట. నాకు మీరు చెప్పారు కదండి పసుపు కుంకుమ చీర జాకెట్ పెట్టి చేసుకోవచ్చని, వారెవరూ ఒప్పుకోవట్లేదు. నేను ఏం చేయను, నా ఇద్దరు పిల్లల్ని పెంచుకోవాలి, పైకి రావాలి, పూజలు అవి చేసుకోకపోతే నాకు ఎట్లా కుదురుతుంది? నేను భగవంతుడిని నమ్ముకున్నాను.
ఇప్పుడమ్మా ఇందులో మీరు కంబైన్డ్గా కలిసి ఉంటే, కలిసి లేకపోతే మీ మనసు ఏది చెప్తే అది వినండి అమ్మా నిర్భయంగా.
కలిసి లేరంటండి. కానీ ఇరుగు పొరుగు కూడా ఒప్పుకోవట్లేదంటండి.
ఇరుగు పొరుగు ఒప్పుకోవడానికి నీ స్వయం నిర్ణయం, వాళ్ళు ఒప్పుకుంటే ఏంటమ్మా, నువ్వు చక్కగా పూజ చేసుకోవడానికి.
అంటే కొన్ని ఊళ్ళల్లో కొన్ని ఉంటాయి కదండి.
మరి అప్పుడు ఇంక మానేయాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా పోక చెక్కలో కత్తిరిలో పోక చెక్కలో ఉండకూడదండి. ఇప్పుడు స్వయంగా నిర్ణయం మీరు తీసుకోగలగాలి. తీసుకుని చేసుకుని వెళితే చాలా మంచిది. సమాజానికి మీరు ఒక మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇక ఇరుగు పొరుగు వాళ్ళు ఈ మాటలు ఆ మాటలు పట్టించుకుంటే నేను చేయలేనండి అంటే మాత్రం దానికి మనం ఏం చేయగలమండి. నేనైతే చక్కగా చేసుకోమనే చెప్తాను, చేసుకోమనే చెప్తాను.
ధైర్యంగా చేసుకోవాలి.
ఎందుకంటే నేను చాలా చోట్ల చెప్తున్నాను, మీరు తాంబూలం ఇవ్వకండి, లక్ష్మీ పూజ చేసుకుని ప్రతిరోజు పూజ చేస్తాం కదండి లక్ష్మీదేవికి, ఆ రోజు కలసం పెట్టి చేసుకుంటారు, తోరం కట్టుకోరు, ఇంకా ఏవో చిన్న చిన్న నియమాలు మానేస్తారు. పూ లక్ష్మీదేవికి షోడశోపచారాలు పూజ చేసుకోవడంలో తప్పే ఉందండి, తప్పు లేదు.
తప్పు లేదు.
చక్కగా చేసుకోండి అమ్మా, మీరు సమాజానికి కూడా మంచి మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఇప్పుడు భర్త లేకపోయినా ఆమె పిల్లల్ని పెంచాలి, ఇల్లు నెట్టుకు రావాలి, చాలా అన్ని కార్యక్రమాలు చేయాల్సిందే కదా ఆమె కుటుంబం కోసం.
అదండి, అంతే కదండి, లక్ష్మీ అనుగ్రహం కావాల్సిందే కదా.
ముఖ్యంగా కావాల్సింది లక్ష్మీదేవి అనుగ్రహం.
ఇక్కడ ఇరుగు పొరుగు వారు వద్దు అంటున్నారు అంటే వాళ్ళకి భయపడి మానేస్తే మనం ఏం చేయలేం. కానీ నేనైతే చేసుకోమని చెప్తానండి. ధైర్యంగా ముందడుగు వేయండి, ఏం లేదు.
అవును కదండి, కుటుంబం పోషించాలంటే మాటలా అండి, పిల్లల్ని వృద్ధిలోకి తీసుకురావాలి, దైవ సాయం కావాలి కదా.
మీరు చిన్న ఇప్పుడు అలా కాదమ్మా, ఇప్పుడు మీరు ఈ చిన్న విషయానికే ఒక పూజకే మీరు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళ ఆలోచనలు తీసుకుంటే రేపు మీ మీరు ఎంత నడవాలి, మీ పిల్లల్ని ఎంత ముందుకు తీసుకెళ్ళాలి, ఎంత ధైర్యంగా నిలబడాలి, ఇవన్నీ ఆలోచించుకుని మీరే స్వయంగా ఒక నిర్ణయం తీసుకోండి. నేనైతే చేసుకోమని చెప్తాను.
ప్రేక్షకులు ఇంకొకటి అడిగారండి, వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు రావట్లేదంట, గవర్నమెంట్ ఉద్యోగంకైనా ప్రైవేట్ ఉద్యోగంకైనా ఏదైనా మంత్రం ఉందా అమ్మా చెప్పండి అంటున్నారు.
చెప్పండి. మంత్రము అనేది స్వయంగా పరిశీలిస్తే తప్ప, జన్మజాతకాన్ని పరిశీలిస్తే తప్ప కొన్ని చెప్పలేమండి. జన్మజాతకాలు పరిశీలిస్తే కనుక చెప్పలేము. త్వరలో ఒకసారి నాది నంబరు కానీ అడ్రస్ కానీ మన ఛానల్లో నేను ఇస్తాను, తప్పకుండా వచ్చి కలవండమ్మా, నేను ఏదో ఒక ఉపాయం చెప్తాను.
సరే.
ఎందుకంటే జన్మజాతకాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే కొన్ని చెప్పగలం.
కొన్
అంటే వారి యొక్క జన్మజాతకంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వేటి వల్ల వీళ్ళు నడుస్తున్నారు అనే దాని గురించి తెలుసుకుంటే తప్ప మనం కొన్ని చెప్పలేము. పర్సనల్గా వచ్చి కలవండి, నేను చెప్తానమ్మా.
ఇంకొక ప్రశ్న అండి, ఆమెకి ఒళ్ళంతా దురదలు ఎక్కువగా ఉంటాయంటండి, ఏ మందులు వాడినా కూడా దురదలు తగ్గట్లేదంట.
చెప్పండి.
ఆ శరీరం కొంచెం స్వాంతనగా ఉండాలి అంటే ఏదైనా మంత్రం చెప్పండి అమ్మా అన్నారు.
తప్పకుండా. పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి అనే నామంతో సంపుటీకరణ మనం ఇదివరకు కూడా చెప్పాం.
చెప్పారండి.
అనే నామంతో చక్కగా లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేసుకుంటూ నలభై ఒక్క రోజులు పారాయణ చేసి అమ్మవారికి పానకము, వడపప్పు, క్షీరాన్నం ఈ నలభై ఒక్క రోజులు నివేదన చేసి ప్రసాదంగా పుచ్చుకోండమ్మ. త్వక్ అంటే చర్మం,
త్వక్ అంటే చర్మం.
చర్మం. అందుకని పాయసానాన్ని నివేదనంగా చేసి ఆ ప్రసాదాన్ని తీసుకోండి
హుహు. ఒక్కసారి ఆమె ఆమె కోసము ఆ సంపుటీకరణ ఒక్కటి ఈ ఈ మంత్రంతో చెప్పండి.
తప్పకుండా. పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ శ్రీమాతా శ్రీ మహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ. మళ్ళీ పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరీ చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి. ఇలా ప్రతి లైన్కి పైన కింద కూడా సంపుటీకరణ చేసి చదువుకోవాలి. కొంచెం కష్టపడాలమ్మా, మరి వ్యాధి తగ్గాలి కదండి.
అవునండి.
సమయం కేటాయించుకుని చదువుకోండి, చక్కటి ఫలితం కలుగుతుందమ్మా.
అంటే ప్రతిరోజు ఇలా సంపుటీకరణ చేసుకొని లలితా సహస్రనామాలు చదువుకోమంటారా?
చేసుకుని పానకము, వడపప్పు, పాయసాన్నం, క్షీరాన్నం, నీళ్లు కలిపినటువంటి పాలు.
పాయసాన్ని.
దీనికి పోయినసారి ఇలా చెప్తే పాలవాడు కలిపితే ఏం చేయమంటాడంటే అది వాడి కర్మ, మీ దగ్గరికి వచ్చాక మీరు కలపకండి.
కొంచెం పాలు అదే మన చేతులతో కలపకూడదు.
కలపకుండా మీ దగ్గరికి ఏ ఏ క్షీరం అయితే వస్తాయో ఆ క్షీరంతో పాయసాన్నం చేసి అమ్మకి నివేదన చేసి అది ప్రసాదంగా మీరు మాత్రమే పుచ్చుకోండి.
హుహుహు.
పుచ్చుకోండి. పానకం వడపప్పు చక్కగా పెట్టి చేసుకోండి అమ్మ, తప్పకుండా ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల కూడా ఇలాంటి చర్మ సంబంధిత వ్యాధులన్నీ కూడా పోతాయి. సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవడం కానీ, పుట్టలో పాలు పోయడం మంగళవారం రోజు, ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల కానీ ఈ చర్మ వ్యాధులు కూడా నశించబడతాయి.
ఇంకొక ప్రేక్షకులు అడిగారు అడిగారండి, పిల్లలు సంతానం కోసము పుట్ట దగ్గరికి వెళ్ళి నాగేంద్రుని ఏ విధంగా ప్రార్థించాలి, ఏ విధంగా పూజ చేయాలి?
చెప్ చెప్పండి. ఇది కూడానండి నేను ఇందాక చెప్పినట్టే కొన్ని కొన్ని జన్మజాతకాలను చూస్తే తప్ప పరిపూర్ణంగా అవగాహనకి రాదు. అందుకని
కానీ పూజ ఎలా చేసుకోవాలన్నది చెప్పండి. వాళ్ళ జన్మజాతకం ఎట్లయినా ఉండనివ్వండి.
ఈ అంటే లేదండి, అక్కడ సంతానానికి సంబంధించినటువంటి రాసులన్నీ జన్మజాతకాన్ని బట్టే ఉంటాయి. దాన్ని బట్టే, ఎందుకంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధనలో కూడా చాలా విధాలు ఉంటాయి. వాళ్ళ యొక్క జన్మజాతకాన్ని పరిశీలించిన ద్వారానే చెప్పగలము. అంతవరకు మంగళవారం నాడు చక్కగా దంపతులు ఇద్దరూ వెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఆ పాలు పోసి, జంట నాగులు ఉంటాయి కదా, అభిషేకం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని ఆ పాలు ప్రసాదంగా స్వీకరించి పుట్టమన్ను చెవుకి పెట్టుకోమనండి.
అభిషేకం.
ఆ స్త్రీని గర్భానికి కొద్దిగా బొట్టులాగా పెట్టుకుంటే కొంతవరకు ఉపశమనం కలగచ్చు కలగచ్చు.
పుట్టమని కలగచ్చు.
కానీ జన్మజాతకాన్ని అయితే పరిశీలించాలండి ఖచ్చితంగా.
చూడాలి, పరిశీలించాలి.
కొన్ని విషయాలకి పరిశీలించిందే ఏం చెప్పలేం.
అవునులేండి, అందరికీ ఒకలా ఉండవు కదా
అంటే ఇవి సంతానము, ఉద్యోగం ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలు కదండి.
విషయాలు.
ఖచ్చితంగా ఇది చేసేయండి వచ్చేస్తుందని చెప్పలేం, అవ్వదు, అవ జరగచ్చు,
అవదు. కొందరికి అదృష్టం కొంది జరిగితే జరగచ్చు, కానీ జన్మజాతకంలో ఏ దోషం ఉన్నదన్నది తెలియదు కదా.
తెలియాలి కదండి, తెలియాలి. అందుకని ఒకసారి
ఆ దోష నివారణ అయితే వారికి కావాల్సినవన్నీ దొరుకుతాయి.
త్వరలో నేను ఆ నెంబర్ ఇస్తానండి. ఒకసారి ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అవన్నీ వాళ్ళు మాట్లాడతారు, తప్పకుండా నేను చెప్పగలుగుతాను.
చాలా మంచి విషయాలు చెప్పారండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.